Hi hello, welcome back to Eetharam Kathalu. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఆప్షన్ కనిపిస్తే ఖచ్చితంగా మీ పాయింట్స్ని యాడ్ చేయండి. అలాగే ఈరోజు కథ మిస్టర్ ఆటిట్యూడ్ విక్రాంత్ part 69. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. విక్రాంత్ అనన్యని పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు ఇంకేం దిగులు లేదని, ఎంతో సంతోషంగా ఉండాలి అని అనుకుంది. ఆమె మనసు నిండా అతడే నిండిపోయాడు. అతడితో జీవితమంతా ఆనందంగా ఉండాలని ఆశపడింది. కానీ ఆమెకు అదృష్టం లేదు అన్నది తెలుస్తుంది. అందుకే అనన్య విక్రాంత్ని బాధ పెట్టేలా మాట్లాడింది. తన కారణంగా విక్రాంత్ చెడు జరుగుతుంది అని భయపడింది. కానీ విక్రాంత్ ముందు తన ప్రయత్నం ఫలించలేదు. ఆమెను విక్రాంత్ కౌగిల్లో బంధించి, నేను నిన్ను విడిచిపోను, నిన్ను పోనివ్వను అని తొలిరేయి కానుక ఆమె కొంగుకు కాకుండా చేతికే తొడిగాడు. అనన్య అతడి ప్రేమకు కరిగిపోతుంది. కానీ ఆమెలో కలిగిన భయం ఆమెను కంట్రోల్ చేసింది. అందుకే అతన్ని కంగారుగా విదిలించి, what is this Vikrant, please నన్ను ఇబ్బంది పెట్టకు, నాకు నీతో ఉండాలని లేదు, చెప్తున్నాగా పెళ్లి రిలేషన్పై నాకు నమ్మకం ఇష్టం లేదు, నన్ను వదిలే ప్లీజ్ అంటూ అతన్ని దూరంగా నెట్టింది. విక్రాంత్ విస్తుపోతూ చూస్తూ, అలాగా, నీకు పెళ్లి రిలేషన్పై నమ్మకం ఉందో లేదో పక్కన పెట్టు, ముందు ఇది చెప్పు, నీకు నేనంటే ఇష్టం ఉందా లేదా, నీ మనసు నాది కాదా చెప్పు. ఆమె తడబడుతూ ఏదో చెప్పి తప్పించుకోవాలనుకుంది. కానీ అతడు ఒప్పుకోలేదు. నిజం చెప్పు అనన్య, నీ తండ్రి మీద ప్రమాణం చేసి చెప్పు, నువ్వు నన్ను ప్రేమించడం లేదా? నా కోసం ఆరాటం పడడం లేదా? నేనంటే ఇష్టం, గౌరవం, అభిమానం లాంటివి ఏవీ నీకు లేవా? నిజం చెప్పు. నువ్వు మీ నాన్నగారిని ఎంత గౌరవిస్తావో నాకు తెలుసు, అందుకే ఆయనపై ప్రమాణం చేసి నిజమే చెప్తావు అని నమ్మకంతో అడుగుతున్నా. ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా నేను నిజమే అనుకుంటా, చెప్పు అంటూ అడిగాడు. అనన్య తన తండ్రి మీద అబద్ధపు ప్రమాణం చేయలేదు. అందుకే ప్లీజ్ విక్రాంత్, నన్ను ఇబ్బంది పెట్టద్దు, నీకు నాకంటే మంచి అమ్మాయి దొరుకుతుంది, నా మూలంగా నీకు ప్రమాదం వస్తుంది, నన్ను వదిలేయ్, నా కారణంగా నీకు చెడు జరిగితే ఓ గాడ్, ఆంటీ తట్టుకోలేరు, ఆవిడ ఒక కొడుకుని ఆల్రెడీ పోగొట్టుకున్నారు, ఇప్పుడు ఉన్న ఒక్క కొడుకు దూరమైతే, అది నా కారణంగా జరిగితే నేను బ్రతికి ఉన్న చచ్చినట్టే. ప్లీజ్, అందుకే వద్దు, నాకు దూరంగా ఉండు. రేపే అనౌన్స్ చెయ్యి, అనన్యని నేను వదిలేస్తాను, మా ఇద్దరికీ సెట్ అవ్వదు అని. అర్థం లేకుండా మాట్లాడుతుంటే విక్రాంత్ ఆమె భుజాలు పట్టుకొని అతడి వైపు తిప్పుకొని సీరియస్గా చూస్తూ, ఏంటి వాగుతున్నావు? నేనేమైనా క్యారెక్టర్ లేని వాళ్ళ కనిపిస్తున్నానా? నిన్న పెళ్లి చేసుకుని రేపు వదిలేయడానికి? నాకేదో అవుతుందని భయపడుతున్నావు కదా. నువ్వు నాకు దూరం అయితే నేను ప్రాణాలతో ఉంటాననేది ఏంటి గ్యారంటీ? చావు అనేది మన చేతిలో లేదనన్య. నువ్వు లేకుంటే నా బ్రతుకి అర్థమే లేదు. అసలు నా ప్రశ్నకి సమాధానం ఇది కాదు. నేను అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పు. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా లేదా? అనన్య కన్నీళ్లతో అతడి కళ్ళలోకి చూస్తూ, నా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నా. నువ్వు నా ప్రాణం కంటే ఎక్కువ విక్రాంత్. అందుకే నీకు దూరం అవ్వాలి అనుకుంటున్నా. ప్లీజ్ నన్ను మర్చిపో, అదే నీకు మంచిది. ఆమె మాట విన్న విక్రాంత్కి ఎంత సంతోషం కలిగిందో చెప్పలేను. అతడు అమాంతం ఆమెను హత్తుకొని, thank you Ananya, ఈ ఒక్క మాట చాలు, నా నమ్మకం వమ్ము కాలేదు. నాకు తెలుసు నీ మనసు నాది అని. నా ప్రాణం ఉన్నంత వరకు నీకు దూరం కాను, నీతోనే ఉంటాను. పిచ్చి పిల్ల, ఇంత ప్రేమ గుండెల్లో దాచుకొని నన్నెన్ని మాటలన్నావు? ఈ పెళ్లి వద్దు, బర్త్డే గిఫ్ట్ డ్రామా అంటావా అని ఆనందపడిపోతూ అడుగుతుంటే అనన్య సహనం కోల్పోతూ, అరే చెప్తే అర్థం కాదా? నాకు నీతో ఉండాలని లేదు మరి. నువ్వు ఎలా నాతో ఉంటావు? కానీ నువ్వంటే చాలా ఇష్టం, ప్రేమ ఉంది. అలా అని ఇక్కడే ఉంటాను అనుకున్నావా? ఉండను, నీతో నేను అస్సలు ఉండను అని మొండిగా వ్యవహరిస్తుంది. అతడు కోపంగా, ఎందుకుండవు? అసలు నీ ప్రాబ్లం ఏంటి? నా మీద ప్రేమ ఉంది, నా కోసం ఆరాటం ఉంది, ఆశ ఉంది, కానీ నాతో ఉండాలని లేదు. ఎందుకు? అసలు నిన్నెవరు భయపెట్టారు? నాకు ప్రమాదం అంటున్నావు, ఎవరి వల్ల వస్తుంది ప్రమాదం చెప్పు అంటూ నిలదీశాడు. అనన్య వేరే దారి లేక అతన్ని అడిగింది, నువ్వు నాపై ఉన్న ఇష్టంతో వెళ్తున్నా మార్గం సరిగ్గా లేదు విక్రాంత్, నాకు నచ్చలేదు. ఖచ్చితంగా నువ్వు సమస్యల్లో పడతావు, నీకు హాని కలిగించే అవకాశం ఉంది. విక్రాంత్ ఇరిటేట్ అవుతూ, అసలు విషయం ఏంటి చెప్పు, నాకు పిచ్చి పడుతుంది అన్నాడు. ఆమె కూడా ఇంకా ఊరుకోలేదు, సూటిగా అడిగింది.
నీల్ని స్టేషన్ నుంచి ఎందుకు మాయం చేశావు? అసలు వాణ్ణి ఎందుకు నా ఇంట్లో నా గదిలో కిడ్నాప్ చేసి ఉంచావు? అసలు ఆ అవసరం ఏమొచ్చింది? వాడు ఊరుకుంటాడు అనుకున్నావా? అంతేకాదు, అతడి తండ్రిని హాస్పిటల్ పాలయ్యేలా చేశావు. తండ్రి ప్రాణాలు ప్రమాదంలో పడ్డాయి. అందుకు కారణం నువ్వే అని వాడికి తెలుసు. ఇదంతా ఎందుకు చేశావు? నా మీద ప్రేమతో, అవునా? వాడు చూస్తుండగా నాతో క్లోజ్గా ఉన్నావు, నన్ను పెళ్లి చేసుకున్నావు. వాడు ఊరుకోడు, నిన్నేమైనా చేస్తాడు. ఇలాగే కొనసాగితే నిన్ను కోల్పోయే అవకాశం ఉంది. అసలు వాణ్ణి ఎందుకు కిడ్నాప్ చేశావు? అది ఎంత క్రైమో తెలుసా? నిన్ను అరెస్ట్ చేసే అవకాశం ఉందని నిలదీసింది. విక్రాంత్ ఓపిక నశించింది. అనన్య, ఇదంతా నీకెవరు చెప్పారు? వాడు నిన్ను కాంటాక్ట్ అయ్యాడా? ఇంకా వాడికి ధైర్యం ఉందా? అసలు నీకు నేనేమని చెప్పాలి? సరే చెప్తా విను. వాడు నీ పట్ల చేసిన తప్పుకి నేను శిక్ష వేశాను. వాడు నీ బెడ్రూంలో చేసిన తప్పుకి నీ రూంలోనే శిక్ష వేశాను. దారుణమైన వికృత ఆలోచనలు వాడిలో ఎంత దారుణంగా ఉన్నాయో ఆ రోజు నేను నీ రూమ్ గోడలపై చూశాను. తట్టుకోలేకపోయాను. వాడు నువ్వు వేసుకున్న బట్టలు అసహ్యంగా నాశనం చేసి నిన్ను ఎలా అనుభవించాలని ఉందో తెలియచేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ దృశ్యం చూసి నా రక్తం మరిగిపోయింది. వాణ్ణి ముక్కలు ముక్కలుగా నరికేయాలనిపించింది. కానీ చంపితే సరిపోదు, చేసిన తప్పుకి నరకం చూపించాలనుకున్నా. అందుకే తగిన బుద్ధి చెప్పాను. నిజానికి ఆ రోజు ఆంటీ హాస్పిటల్లో చేరడానికి, స్పృహ లేకుండా అయిపోవడానికి వాడే కారణం. అలాంటి వాడికి కన్నతండ్రి ప్రమాదంలో పడితే పక్క వాళ్ళ కష్టం అర్థమవుతుందని ఆలోచించి అంతా చేశాను. నేను వెళ్లే దారి తప్పు కాదు. నేను నీ విషయంలో తప్పు చేసినా ఎవ్వరిని వదిలిపెట్టను. వాళ్ళకి ఇలాగే శిక్ష వేస్తాను. అందులో ఎలాంటి మార్పు లేదు. నీకు హాని తలపెడితే ఎవరైనా నాకెక్కువ కాదు. అసలు వాడిప్పుడు చచ్చిన పాము. వాడి కోసం భయపడి నువ్వు నన్ను దూరం చేసుకుంటాను అనడం అవివేకం. నేను ఊరుకోను. నిన్ను నాకు దూరం కానివ్వను. వాడు మళ్ళీ నీ జోలికొస్తే ఈసారి వాణ్ణి దేవుడు కూడా కాపాడలేడు అని స్థిరంగా చెప్పాడు. ఇప్పుడు ఆ రోజు ఏం జరిగింది ఆమెకు అర్థమైంది. అనన్య తల్లి హాస్పిటల్లో ముందుగా విక్రాంత్తో ఎందుకు మాట్లాడింది? అంతసేపు విక్రాంత్ తన గదిలో ఎందుకున్నాడు? ఆమె బట్టలు కనిపించకుండా ఎందుకు మాయమయ్యాయి? అన్నిటికీ ఆన్సర్ దొరికింది.
ఆమెకిప్పుడు మరింత భయం వేస్తుంది. అతడి వైపు భయంగా చూస్తూ, అనుకున్నా ఇదంతా నీల్ పని అని. ప్లీజ్ విక్రాంత్, వాడు చచ్చిన పాము కాదు, పగపట్టిన పాము. వాడెంత ప్రమాదకరమైన మనిషి అనేది నాకంటే బాగా ఎవరికి తెలుసు? నేను అనుకుంటూనే ఉన్నాను నీల్ మల్హోత్రా నీ విషయంలో ప్రమాదం సృష్టిస్తాడు అని. అందుకే నీపై నాకు ఎంత ఇష్టం ఉన్నా ఎప్పుడూ నీకు చెప్పాలి అనుకోలేదు. కానీ నువ్వు వాడికి నేరుగా తెలిసేలా చేశావు. వాడు నిన్ను చంపేస్తాడు, లేదా ఇంకేదైనా దారుణం చేస్తాడు. వీల్లేదు, నీకేం కాకూడదు. నేను నీతో నీ భార్యగా ఉంటే నీకు ప్రమాదం. అందుకే చెప్తున్నా, ప్లీజ్ నన్ను పోనివ్వు. నేనంటే ఇష్టం లేదు అని వాడికి తెలిసేలా చెయ్యి, అదే నీకు మంచిది అని అర్థం లేకుండా మాట్లాడుతుంది. విక్రాంత్ ఇంకా ఆమెతో వాదించాలి అనుకోలేదు. అందుకే సింపుల్గా చెప్పాడు. అది కుదరదు, కానీ మాట్లాడి మాట్లాడి అలసిపోయినట్టున్నావుగా, కాస్త ఈ పాలు తాగు అని గ్లాస్ తీసి ఆమెకు అందించాడు. అనన్య కోపంగా చూస్తూ, నీకు నేను చెప్తుంది అర్థం కాదా అసలు? నీకెలా చెప్పేది అని కంగారు పడింది. విక్రాంత్ ఆమెను కంట్రోల్ చేస్తూ పాల గ్లాస్ ఆమె నోటికి అందించి బలవంతంగా సగం పాలు తాగించి, నాకు ఆయాసంగా ఉంది, అలాగే ఆకలేస్తుంది అంటూ సగ పాలు అతడు తాగి ఆమెను చిరునవ్వుతో చూస్తూ, నీ సమస్య ఏమిటో నాకు పూర్తిగా ఇప్పుడు అర్థమైంది. నీల్ నన్నేదో చేసేస్తాడు, అందుకే నాకు దూరంగా ఉండాలి అనుకుంటున్నావు అంతేగా? కానీ వాడు నన్ను ఏమీ చేయలేడు. ఇప్పుడు నీకు చెప్పిన అర్థం కాదు. సరే, నాకు దూరంగా వెళ్ళాలి అనుకుంటున్నావుగా, నీకు సాధ్యమైతే ట్రై చేసుకో. నీ మీద నాకు కొండంత ప్రేమ ఉంది. నువ్వు నన్ను భర్తగా ఒప్పుకోకపోయినా నువ్వు నా భార్యవి. నిన్ను క్షణం కూడా దూరం చేసుకోలేను. నీ మీద నాకు ఇంత ప్రేమ కూడా తగ్గదు. నువ్వెంత గొడవ చేసినా, ఎన్ని వేషాలు వేసినా సరే నిన్ను నేను ఎప్పటికీ వదులుకోను. నీ మీద నాకున్న ప్రేమ ఎన్నటికీ పోదు. ఆడవాళ్ళు ప్రేమ పేరుతో మోసం చేసిపోతారు అనే భ్రమలో ఉన్న నాకు నిజమైన ప్రేమ తెలిసేలా చేశావు. నా క్షేమం కోసం నీ ప్రేమను వదులుకొని వెళ్ళిపోయేందుకు సిద్ధపడ్డావు. నీ వంటి భార్యను నేనెలా వదులుకుంటాను? అది జరగని పని అని స్థిరంగా చెప్పాడు. అనన్య కళ్ళు తుడుచుకొని, అంటే నన్ను వద్దు అని చెప్పవు, నాకు దూరం కాను అంటావు అంతేగా? సరే అయితే నీ అంతటి నువ్వే నన్ను వద్దు అని, నా మీద నీకు ప్రేమ లేదు, బయటికి పో అని చెప్పేలా చేస్తాను. నేను ఎలా అయినా ఇక్కడి నుండి నేను వెళ్ళిపోయి నిన్ను కాపాడుకుంటాను. అలా చేసి నిన్ను రక్షించుకోకపోతే నా ప్రేమకి నా జీవితానికి అర్థం ఏముంది?
నాకు నీ క్షేమం కంటే ఏది ఎక్కువ కాదు. అందుకోసం నేను ఎంతవరకైనా వెళ్తాను. నీ అంతటి నువ్వే నాకు విడాకులు ఇచ్చేసి నువ్వంటే ఎంతో ఇష్టం ఉన్న భువనని పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండేలా చేస్తాను, చూస్తూ ఉండు అని ఎర్రబడ్డ కళ్ళతో అతన్ని చూస్తూ చెప్పింది. ఆమె మాటలు అతన్ని మరింత కంట్రోల్ తప్పేలా చేస్తుంటే ఆమెను అపురూపంగా దగ్గరికి తీసుకుని, నేనంటే ఇంత ప్రేమ ఉన్నా నిన్ను నాకు దూరం కానివ్వను. నువ్వెన్ని చేసినా నీకు నేను, నాకు నువ్వు దూరం కాము. ట్రై చేసుకో. నీలో ఉన్న భయం పోగొట్టి నా భార్యగా నువ్వు నాతో జీవితం పంచుకునేలా నేను చేసి చూపిస్తా. అసలు ఆ నీల్ మల్హోత్రా విషయం నీకెవరు చెప్పారు చెప్పు అని అడిగాడు. ఆమె కోపంగా చూస్తూ, ఏ ఎందుకు వాళ్ళతో వెళ్ళి గొడవ పెట్టుకుంటావా? అయినా ఈ రోజు కాకపోతే అయినా రేపైనా విషయం బయటకు వస్తుంది. ఎవరు చెప్తే ఏంటి? చూడు విక్రాంత్, అదంతా అనవసరం. నువ్వు మళ్ళీ ఆ నీల్ మల్హోత్రాతో గొడవకు వెళ్ళినా, అనవసరమైన తగాదాల్లో ఇన్వాల్వ్ అయినా నేను తట్టుకోలేను. నీ కళ్ళ ముందే చేస్తాను, అప్పుడు నీకు నచ్చింది చేసుకో అని అతన్ని కంట్రోల్ చేసింది. విక్రాంత్ ఆమె పరిస్థితి అర్థం చేసుకుని, ప్లీజ్ అనన్య, ఇలా మాట్లాడకు. ఇప్పుడేంటి, నేను ఆ నీల్ మల్హోత్రాతో గొడవ పడకూడదు అంతేగా? ఓకే, ప్రస్తుతం వాడికి బ్రేక్ ఇస్తాను. ఇంకేంటి, నువ్వు నన్ను నా ప్రేమని మార్చే ప్రయత్నం చేస్తావు అంతేగా? ఓకే, ట్రై చేసుకో, నాకేం అభ్యంతరం లేదు. కానీ భువనని పెళ్లి చేసుకో అని ఇంకోసారి చెప్పే ప్రయత్నం చేయకు, చంపేస్తాను. నిన్ను కాదు దాన్ని. నా అనన్య ప్లేస్లోకి అది రావాలి అనుకుంటే ఇప్పుడే దాన్ని చంపి పారేస్తాను, అర్థమైందా? ఇంకా చాలు, ఇప్పటికే చాలా లాగ్ అయింది, నాకు ఆకలేస్తుంది. ఇక్కడ చాలా స్వీట్స్ ఫ్రూట్స్ ఉన్నాయిరా, తిందాం అని ఆమె చేయి పట్టుకొని బెడ్ మీద కూర్చోపెట్టి ఆమె నోటికి స్వీట్ అందిస్తూ ఉంటే అనన్య విసుగ్గా చూస్తూ, నాకేం వద్దు, నీకు ఆకలి వేస్తే నువ్వు తిను, నాకు ఆకలి లేదు, నన్ను పోనివ్వు అంటే పోనివ్వకుండా స్వీట్ తిను అంటున్నాడు, మెంటల్ ఫెలో అని చిన్నపిల్లల మారం చేస్తూ బెడ్ మీద పక్కకి తిరిగి పడుకోనుంది. ఆమెను చూస్తుంటే అతడికి నిజంగానే చిన్నపిల్ల అనిపించింది. మనసులో ఎంత ప్రేముంది, నా క్షేమం కోసం ఆ ప్రేమని త్యాగం చేయాలని చూస్తుంది పిచ్చి పిల్ల. నీ భయం తొలగి నా సొంతమయ్యే రోజు వస్తుంది, నేను ఎదురు చూస్తాను అనన్య అనుకొని అతడు కూడా ఏమీ తినకుండా బెడ్ మీద అటువైపు తిరిగి పడుకున్నాడు.
అనన్య విక్రాంత్ ఆకలి అన్నాడు కానీ ఏమీ తినలేదని ఫీల్ అవుతూ ఉంది. కానీ అతడి క్షేమం కోసం మనసు కంట్రోల్ చేసుకుంటూ కళ్ళు మూసుకుని ఉండిపోయింది. కొంత సమయం గడిచింది. విక్రాంత్ ఆమెపై చెయ్యి వేసి గుండెకు హత్తుకొని నిద్రపోతున్నాడు. అనన్య ఉలిక్కిపడి హే ఏంటిది అని అడిగింది. విక్రాంత్ నవ్వుతూ నా పెళ్ళం నా ఇష్టం, నేను ఇలాగే నిద్రపోతాను, నీకేంటి ప్రాబ్లం? నువ్వు నన్ను భర్తగా అనుకోకపోతే అది నీ ప్రాబ్లం, నాది కాదు. నేను మాత్రం నువ్వు నా భార్య అని గట్టిగా ఫిక్స్ అయ్యా, సో నాకేం ప్రాబ్లం లేదు. నిద్ర వస్తుంది, డిస్టర్బ్ చేయకు, నీకు నిద్ర రాకుంటే మానేయ్ అని అల్లరి చేస్తూ ఆమెను మరింత దగ్గరికి తీసుకుని ప్రేమగా ఆమె చెవులను అతడి చెంపలతో రాస్తూ, నా భార్య మేలిమి బంగారం అబ్బా, నా చెవుల పిల్లి చెవులు ఎంత ముద్దుగా ఉన్నాయి అంటూ అతన్ని ఆట మొదలు పెట్టాడు. అనన్య తడబడుతూ ఏమీ చేయలేకపోయింది. అలాగే కోపం నటిస్తూ మౌనం వహించింది. విక్రాంత్ ఆమె సైలెంట్గా ఉందని చేతికందిన స్వీట్ చిన్న చిన్న ముక్కలుగా చేసి ఆమె నోటికి అందిస్తూ, నా భార్య ఆకలితో ఉంటే ఈ భర్త గుండె తట్టుకోలేదు, తాను తింటే గాని ఈ భర్త తినడు, ఎంత ఆకలిగా ఉందో, అయినా సరే తాను తింటూనే నేను తింటాను అని ఆమెకు క్లారిటీ ఇచ్చి పక్కకు తిరిగి ఉన్న ఆమెను అలా దగ్గరికి తీసుకుని ముద్దుగా తినిపిస్తూ ఉన్నాడు. అనన్య అతడు చూపే ప్రేమకి కరిగిపోతూ అతడి ఆకలి దృష్టిలో పెట్టుకుని గొడవ చేయకుండా తింటూ ఉంది. ఆమె తినింది అని ఆనందంగా ఫీల్ అవుతూ, అమ్మయ్యా ఇప్పుడు నా కడుపు తినిందని కళ్ళు మూసుకుని ఉన్నాడు. అనన్య అతడు ఏమీ తినలేదని విసుక్కుంటూ, ఇదేంటి నువ్వేం తినలేదు, ఆకలి అన్నావుగా అని అడిగింది. విక్రాంత్ దిగాలుగా చూస్తూ, నా భార్యకి భర్త ఆకలి కొరకు దిగులు లేదు కదా, ఇంక నేను తింటే ఏంటి లేకుంటే ఏంటి, చాలా లేట్ అయింది పడుకో అన్నాడు. అనన్య అతన్ని పైకి లేపి కూర్చో అని కోపం చూపిస్తూనే, నాకు పెట్టి నువ్వు తినను అంటే ఎలా, నాకు డైజెస్ట్ అవ్వాలిగా, అదేం కుదరదు, నువ్వు తినాలి అని అతడికి తినిపిస్తూ కూర్చుంది. విక్రాంత్ ఆమె చేత్తో ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తినిపించుకొని నవ్వుతూ, మనం మొదటిట అది సాంప్రదాయము పాటిస్తూ పాలు పళ్ళు పంచుకున్నాం, అలాగే ఒకరి మనసు ఒకరు గెలుచుకున్నాము, మనసులు కలిసిన మనకి మనువు కూడా జరిగిపోయింది, ఇక మనం విడిపోయే అవకాశం లేదు, నాకు ఆ దిగులే లేదు అన్నాడు. అనన్య అతడి వైపు దిగాలుగా చూస్తూ, మనసులు కలిసిన మన తనువులు కలిసి కాపురం చేసేది లేదు, బలవంతంగా నువ్వు నన్ను ఏమైనా చేస్తానంటే నేను అడ్డు చెప్పను, అలాగే నీకు సహకరించను, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, నేను మాత్రం నీకు దూరం అయ్యి తీరుతా అంతే అని కాస్త కటువుగా మాట్లాడింది.
విక్రాంత్ ఆమె వైపు చూసి, నా క్యారెక్టర్ ఏమిటో తెలిసి కూడా నువ్వు ఈ మాట అనగలిగావంటే నిన్నేమనాలి అర్థం కావడం లేదు. అసలు నీకేమైంది? ఎవరు నిన్ను ఇంతలా మార్చారు? నాకు అర్థం కావట్లేదు. ఏదో అయ్యింది, నువ్వు చెప్పకపోతే నేనే తెలుసుకుంటాను. నీకు నా మనసు తెలిసేలా చేస్తాను. ఇచ్చిన బిల్డప్ చాలు, చాలా లేటైంది, నిద్రపో అని ఆవలిస్తూ వెల్లికిలా పడుకొని ఉన్నాడు. అనన్యకి అతన్ని బాధ పెట్టడం ఇష్టం లేదు, కానీ తప్పదు. తను అతడికి దూరం అవ్వాలి అనుకుంది, కానీ బలవంతంగా కాదు. విక్రాంత్ తానుగా తనని పంపి వదిలేయాలి, అప్పుడే అతడికి ఏమీ కాదు అని పిచ్చాలోచన చేస్తూ మౌనంగా పడుకుంది. విక్రాంత్ కళ్ళు చెమ్మగిల్లాయి. ఎందుకు అనన్య ఇదంతా? ఎందుకు ఎవరు నిన్ను ఇంత భయపెట్టారు? సున్నిత మనసులో భయాన్ని నింపి నీకు నన్ను దూరం చేయాలని చూస్తుంది ఎవరు అని ఆలోచిస్తూ ఆమెనే చూస్తూ నిద్రపోయాడు. అనన్య కొంత సమయం అలాగే ఉంది. ప్రస్తుతం విక్రాంత్ మంచి నిద్రలో ఉన్నట్టు తెలుస్తుంది, అందుకే అతడు చూడ్డం లేదు అనుకుని ఆమె లేచి కూర్చుంది. విక్రాంత్ తొలిరేయి గదిలోకి వచ్చిన భర్త కాళ్ళకి భార్య నమస్కారం చేయాలని మామ్ చెప్పింది. నేను చెయ్యలేదు కదా, మరి సాంప్రదాయం పాటించినట్టు ఎలా అవుతుంది అని అతడి కాళ్ళకు నమస్కారం చేసి, I love you so much Vikrant. నేను చేస్తున్న గొడవ కేవలం నీ క్షేమం కోసం మాత్రమే. అర్థం చేసుకుని నన్ను పంపించే ప్లీజ్ అని ఏడుస్తూ అక్కడి నుండి పక్కకు వెళ్ళిపోవాలనుకుంది. టక్కున ఆమె చేయి పట్టుకుని అతడి మీదకి లాక్కొని, ఎక్కడికి వెళ్ళేది హా? చెప్పానుగా, నువ్వు నా భార్యవి, నీకు నేను నాకు నువ్వు దూరమయ్యే అవకాశం లేదని అతడి కౌగిల్లో బంధించి ప్రేమగా లాలిస్తూ నిద్రపో అన్నాడు. అతడి చర్యతో ఉలికిపడి అనన్య ఇంకా గొడవ చేసి అతడి నిద్ర పాడు చేయడం ఇష్టం లేదు అన్నట్టు అతడి గుండెపై తలవాల్చి ఉంది. ఆమెను పొదవి పట్టుకొని, I'm lucky, మేలిమి బంగారం నాకు వైఫ్ దొరికింది అని గొప్పగా చెప్తూ ఆమెను నిద్రపుచ్చాడు. అతడు నిద్రపోయాడు. ఆ జంట వింత అనుభవం ఎదుర్కొని ఒక్కటిగా ఉండి దూరంగా ఉన్నాము అనుకుంటూ ఉన్నారు. అలా తొలిరేయి గడిచింది. కానీ ఆ జంట మధ్య ఎడబాటు సృష్టించిందెవరో, అసలు అనన్య ఆలోచన సరికాదని ఆమెకు విక్రాంత్ అతడి ప్రేమతో అర్థమయ్యేలా ఎలా చెప్తాడో లేదో, వారి మధ్య ఉన్న ఈ కొద్దిపాటి దూరం ఎప్పటికి దగ్గరయ్యేనో, ఆలోగా ఎన్ని వింతలు విశేషాలు ఎదురవుతాయో చూద్దాం. వీలైతే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.